నమస్కారం అండి నా పేరు కోటేశ్వరావు మా నాన్నగారి పేరు ఓకంటి స్వాములు గారు మేమిద్దరం అన్నదమ్ములం అండి మా అన్నయ్య గారి పేరు జనార్దన్ రావు ఇప్పుడు ఇది అందుకే సైనిస్ పేర్లతో మాడర్స్ పేరుతో కొట్టేవాళ్ళు కదా ఇప్పుడు ఇదేంటంటే కొత్తగా తాడర బిగిస్తారు ఇది మామూలు స్పేర్లతో కొట్టా కొట్టుడు బొమ్మలతో మళ్ళీ పవర్ స్పేర్ అనే పవర్ పవర్స్ పేరుతో కూడా కొట్టా తర్వాత టైమాన్ స్పేర్ వచ్చి దాంతో కొత్తగా వచ్చిందండి దాంతోను కొట్టాను ఇది నేను విజయవాడ వెళ్తే అక్కడ వాళ్ళని అడిగితే ఈ స్పేరు ఏంటంటే అంటే వాళ్ళు కూడా చెప్పారు దీన్ని కొనుక్కొచ్చి కొనుక్కొచ్చి కొనుకొచ్చి ట్రాక్టర్కి బిగించా ఈ బల్ల పెట్టి ట్రాక్టర్కి బిగిచ్చా ట్రాక్టర్ వల్ల ఉపయోగం ఏంటంటే మీకు లాభం ఏంటి అట్లా మోడల్స్ పెరిగి టైనింగ్ టైనింగ్స్ పెరిగింది దీనికి దీనికి ఇది కొడితే చేను మొత్తం అంతా తడిసిపోయి కలిసిపోతుంది బాగా ఈ బండి ఆస్వరు ఏడు పాయింట్లు పెట్టంట్లు ఏడు పాయింట్లు అయితే మిషన్ వచ్చేదోటికి నాలుగు పాయింట్లు ఉంటుంది ఇక్కడ తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు ఎంత కావలేదు ఇంకోటి ఇద్దరు రెండు గన్లు ఇచ్చుకుని కొట్టుకోవచ్చు ఇద్దరు రెండు పాయింట్లు ఉన్నాయి నేను ఒకదాన్ని యూజ్ ఇప్పుడు రెండింటిని కొట్టుకోవచ్చు ఇప్పుడు దీని కాస్ట్ ఎంత పడుతుందండి దీని కాస్ట్ వచ్చేది ఏడు వేలు పడింది నాకు ఇక్కడ అన్ని బిగిచ్చేటప్పటికి మొత్తం ఈ పైపు ఈ బెల్ట్ ఈ పుల్లి ఈ బెల్ట్ లో యాడ్ చేసి కరెక్ట్ గా ఈ మట్టికి ఎప్పుడు టైట్ గా ఉండాలి బెల్ట్ ఇది లేకపోతే కదా ఏదైనా మొక్కలు పెట్టుకుని పైకి లేపుకొని టైట్ పెట్టుకోవాలి ఈ పుల్లి తిరగాలి గట్టిగా తర్వాత ఇప్పుడు మీరు ఇప్పుడు పొలంలో కొట్టాలంటే ఎట్లా కొడతారు ఇప్పుడు ఎలా వెళ్తారు నేను నాకు ఇక్కడ అక్కడ ఒక ఇరవై ఎకరాలు ఉంది ఇక్కడ పదిహేను ఎకరాల దాకా ఉంది ఒక సేలోని ఆ సేలోని అడ్డం వేసుకుని వెళ్ళిపోయి పక్కన పెట్టుకున్నా గాడి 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 వేసుకుని అక్కడ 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 పెట్టేసి అక్కడ ఈ పైప్ వచ్చేసి ఇది రెండు ఎకరాలు దాకా మూడు ఎకరాలకి వెళ్ళిపోతుంది మూడు చుట్టలు కొన్నా చుట్ట యాభై యాభై మీటర్ల చుట్ట మూడు చుట్టలు కొన్నా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి చక్కగా కొట్టుకుంటాం ఇది ఇప్పుడు ఎకరానికి ఏడు బిందులు పడుతుంది అండి ఎకరానికి ఏడు బిందులు అది ఏడు ఏడు బిందులు ఏడు బిందులు ఇది అయితే రెండు ఎకరాలకు వచ్చేది ఒక్కసారి నీళ్ళు పోసుకుంటున్నామండి

మూడు రోజులు కొట్టేవాడిని ముప్పై ఎకరాలు మూడు రోజులు కొట్టేవాడిని కొద్దిగా మిగిలేదు రెండు స్పేర్ల మీద ఇదైతే రెండు రోజులు అయిపోతుంది రెండు రోజులు అయిపోతుంది రెండు రోజులు అయిపోతుంది ముప్పై ఐదు ఎకరాలు కూడా రెండు రోజులు అప్పుడు కూడా అంతే రెండు స్పేర్లు పెట్టేవాడిని కొట్టేవాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురేమో నీళ్ళు పోసేవాళ్ళు ఐదుగురు మనుషులు ఉండేవాళ్ళు కావాలి కావాలి అవి సామాన్లు బొమ్మలు బిందులు అవి ఉంటాయి కదా అవి మోసుకుంటాయి ఇప్పుడు ఒరిసేలో కూడా ఈ సుంకు మీద ఉన్న చేను కూడా ఇప్పుడు నేను చూసి కొట్టాను సుంకు ఏం ప్రమాదం ఏమి లేదు పైపు ఎత్తుకుంటే ఇంకో మనిషిని ఎగస్ట్రా ఎట్టుకున్నాంకు ఇప్పుడు అంటే ఇత ఇప్పుడు ఇతవరకే మగవాళ్ళు బాగా ఇవి చేసి కొట్టేవాళ్ళు ఎందుకంటే వాళ్ళు స్వేర్లు మోయాలి కాబట్టి ఇప్పుడైతే ఇద్దరు మగవాళ్ళు ఉంటే ఇద్దరు ఆడవాళ్ళు ఇచ్చుకుని కొట్టేయచ్చు ఇప్పుడు ఇరవై లీటర్ల పైన పదహారు లీటర్లు ఆడేసిన భుజం మీద మొయ్యాలి మొయ్యాలి ఎంతలో తన్నా దిగని ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి సుఖంగా ఉంది సుఖంగా ఉంది పై సుఖంగా ఉంది కొట్టేవాడికి చాలా ఈజీగా ఉంది మనకు కూడా చేను రైతుగా మీకు బాగుంది ఆ చేను కూడా శుభ్రంగా చక్కగా కలుతుంది ముందర మందు మందు ఏంటండి పైపు నుంచి ఏంటి ఈ పైపు ఒకటి ఇది వచ్చేటప్పటికి మూడు మూడు పైపులు ఉన్నాయి దీనికి మూడు ఉన్నాయి ఇది ఎక్కువ ప్రశ్న సగం గట్టిగా అది లాక్ చేసి ఒక దాంట్లో పంపిస్తే పైపు లాగవు అందుకని కొద్దిగా లూజ్ వాటర్ వెనక్కి వచ్చేసేయాలి ఇది ఈ పైపు ఇది ఇది వాటర్ ఇప్పుడు మందు కలిపి కదా ఇది మందు కలిపిన నీళ్లు వేస్ట్గా పోతే మన నష్టంగా దాంట్లో పెట్టేస్తాం దీంట్లో పెడతారా పెడతా మళ్ళీ పైపులో దీంట్లోనే ఎట్టేస్తాం అది కూడా ఇటు వచ్చే నీళ్ళు ఇది లాక్కుంటది ఇదేమో వేస్ట్ వాటర్ దీంట్లో వేస్ట్ కాదు అది డెలివరీ అవుతుంది స్పీడ్ కి కింద నుంచి పైన లెక్కటి వచ్చేది కేలికేస్తా ఉంటది నీళ్ళు వస్తాయి కాబట్టి ఇది ఇది ముందు కలిపి కదా దీంట్లో ఇది ఫిల్టర్ నలకల పొలకలు రాకుండా ఈ ఫిల్టర్ ఈ నీళ్లు కలిపిందంటే ఇంటో పెడతాం ఇంటో పెట్టి ఇది లాక్కుని అప్పుడు దీనికి పంపిస్తుంది స్పేర్కి గన్నుకి గన్. గన్ను ఇచ్చేసి మొత్తం పొలం అంతా తిరుగుతా దాంతో గన్ను గన్ ఇది గన్ను ఆ స్పేరింగ్కి సంబంధించిన గన్ ఇది ఇది తగ్గించుకోవచ్చు మనం మనం వర్ష ఉండ రైతులకి అందరికి తెలిసిందే ఇది గన్ను ఇంకా దాని మీద ఇంకా పొగలు కమ్ముకుంటా అప్పుడు వెళ్తుంది తడుపు తగ్గి ఇది ఇప్పుడు ఇది ఇది పిటోర్ సాఫ్ట్ కి పుల్లి చేసి అంటే తాటర్ నుంచి రన్నింగ్ రన్నింగ్ తాటర్ ఇంజన్ వాడితే అవును గేర్ రేసు దీని స్పీడ్ని బట్టి దీన్ని ఎంతైనా పెట్టుకోవచ్చు ఇది నువ్వు తాటర్ రేసింగ్ నేను నార్మల్ లోనే వండిచ్చాను అదే హెచ్పిలో వండిచ్చా నేను ఏడు పాయింట్లు ఇప్పుడు ఒరికి కొడుతున్నారు కదా ఇప్పుడు రేపు పైరు ఉంటది అంటే సెకండ్ ఇయర్ పంట ఉండదు కదా అప్పుడు శనకాయ కానీ మినిమి గానీ వేస్తే దానికి ఎట్లా ఉంటుంది దానికైతే ఇంకా బాగుంటుందండి ఎందుకంటే ఇంకా లేబర్ అక్కర్లా ఇంకా ఎంతమంది లేబర్ అవసరం అసలు ఇది ఇప్పుడు నేను ఇప్పుడు అక్కర్ల ఇంకా లేబర్ అక్కర్లే ఇప్పుడు నేను ఇంకోటి అప్పుడు శనకాయ కానీ మినిమం కానీ అపరాలు వేసినప్పుడు ఇంకా ఈ దీనికే సెట్ చేసేస్తా అప్పుడు ఇంకా ఉంది దీనికి చెయ్యాల్సింది ఉంది పదివేల రూపాయలు అవుతాయి దానికి అది చెయ్యాలంటే ఈ కుర్చీ ఏంటంటే ఇప్పుడు నేను దాంట్లో కూర్చున్న లేకపోతే నీళ్ళదో ఏదో పెట్టుకుని దాంట్లో పెట్టుకుని కొట్టుకోవచ్చు మనిషి కూడా కింద నడగండా చాలా పురుగు బట్ట ఉంటాయని దర్శన వాళ్ళు ఉంటారు కదా ఇదైతే ఎవరినైనా ఎక్కించుకుని చేయొచ్చు ఆడవాళ్ళు అయినా సరే ఈ గన్ని ఇచ్చుకుని కొట్టుకోవచ్చు మెట్లు మెట్లైతే మొగలతో అది కూడా పని అది కూడా లేదు ఉంటాయి స్ప్రింగర్లు పెట్టేసేసి వెళ్తుంటే ఇక మెట్ట చేలోకి నా నాలుగు చుట్లు తిరిగితే అయిపోద్ది చేను ఎకరం ఎకరం చేను అయిపోద్ది అవి ఇంకా నేను చెట్ చేసుకుని చూసొచ్చాను అవి కూడా చెట్ చేసుకుంటాను బాగా

పాయింట్లు అక్కడ ఇక్కడ పాయింట్లు ఏకుండా ఈ బెల్ట్ లో కూడా ఉంది ఈ బెల్ట్ కూడా టైట్ లూజ్ అయిందంటే మళ్ళీ గన్ కూడా ఈ రావు ఆపి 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 ఫుల్ టైట్ ఉండాలి టైట్ ఫుల్ టైట్ అంటే మాది టైట్ ఉండాలి ఉండాలి ఆ చక్రం గట్టిగా ఉండదు పిస్టల్ తొయ్యాలి కదా అది తిరిగినప్పుడు గట్టిగా ఉండదు మన చేతికి తిరగాలంటేనే కష్టంగా తిరిగింది అది ప్రెషర్ వచ్చేటప్పటికి ప్రెషర్ రావాలి కదా ఇప్పుడు ఇట్లా గాడ వేసుకెళ్ళారు రేపు కూడా ఇట్లాగే గాడ వేసుకెళ్ళి ఎక్కడ సాడ పెట్టేసుకుంటే ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ కొట్టే అప్పుడు ముప్పై అసలు తాటర్ మీద తాటరే కొట్టేస్తే ఒక రోజు పని తాట కొడితే నలిగిపోద్ది కదా ఇంకా శనక్కాయకి అయితే నలిగినాయి అవద్దు మినపకాయ అంటే ఇప్పుడు ఒకటి ఫస్ట్లో ఇప్పుడు మూడు సార్లు తిరిగింది కదా దీనికి ఇక అదే గాడి అమ్ముడు తిరుగుతాం ఇప్పుడు ఏముందండి ఏదో ఈ కలిపొచ్చో ఈ బంగారు తీతల అలాంటిది ఏదో పోయిందని మన ఎకరం అంతా ఒక లేకంగా పండదు కదా దాంట్లోనే ఇది అనుకుంటాం మరి నీకు లేబర్ కలిసి వస్తుంది ఒక్క డ్రైవర్తో ఒక్కటితో పని అయిపోతుంది అయితే మాపోతే ఒక మరం మీ నువ్వు పోతాయి అంతే ఒకసారి గాడిపోయిందంకొండీ దాంట్లోనే తిరుగుతాంగా అది ఇది మట్టికి మెట్టక మట్టికి నెంబర్ వన్ అండి ఇంకా మెట్టకు మట్టికి ఇప్పుడు నేను చేలో అడ్డం వేసుకుని వెళ్ళిపోయి కొట్టేసా ఇది సుంకుమే రాలిపోద్ది అని అన్నారు అన్నా కానీ నేను అయితే ఏమవుద్ది అని చూసి కొట్టా సుంకుకి ఇంకేం కదిలినట్లేదు చక్కగా యూజ్ చేసింది చాలా బాగుంది అది ఈ స్పేరు మంచిది ఎందుకంటే ట్రాక్టర్ ఉండవు అవును కిరాయి ఎకరానికి మూడు వందలు ఎంతో నాలుగు వందలు తీసుకుంటున్నారు అలా అని మనం వెళ్ళే కాదు వాళ్ళు ట్రాక్టర్ ఉండవు వాళ్ళకే మంచి ఇది ఈ పైపు ఇప్పుడు దానికి సంబంధించింది దానికి సంబంధించింది ఇది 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 కానీ షెట్టింగ్ కానీ లేకపోతే మనం పైపు దూరం వెళ్ళారు కదా మళ్ళీ వాళ్ళు వస్తా కొట్టుకుంటూ వస్తుండీ వెళ్ళేటప్పుడు వెళ్ళిపోతే నుంచే మామూలుగా ఇది ఇది లేనప్పుడు ఇబ్బంది అయిపోతుంది ఇది మెలికలు అడిపోయి కేబుల్ అంతా మడతలు అడిపోయి కేబుల్ అంతా దెబ్బతింటుంది అందుకని ఏం చేశానంటే మార్కెట్కి వెళ్ళింది సిస్టమ్ బాగుంది మంచి ఐడియా చేశారు చాలా బాగుంది ఇది ఇప్పుడు ఇది చుట్టేదప్పుడు ఇట్లా తిప్పు కదా ఆ చేతిలో మెలిగాడకుండా అది అక్కడ ఎల్బో పెట్టా అది ఎల్బో తిరుగుతా ఉంటది ఇక్కడే లేదా అది అనుకో ఇక మనకి ఇది రీల్ రాదు రీల్ రాదు రాదు చుట్టేటప్పుడు తిరగాలి అదే లోపల అదే తిరుగుద్ది అక్కర్లా అంత క్రితం కేబుల్ పాడైపోయేది మెలికలు అది అదంతా లాక్కుని అదంతా బోగా భోజనం వేసుకుని మళ్ళీ దానికి ఏరే పని ఉంది దీన్ని ఏం చేశానంటే ఈ మార్కెట్కి వెళ్ళి రెండు చక్రాలు తీసుకున్నా రెండు చక్రాలు రెండు బేరింగ్లు తీసుకుని ఇక్కడ పౌండరీలో బిల్ పెట్టి ట్ట బుట్ట కట్టి లోపల బుట్ట కట్టి చేపించిన తర్వాత ఇక లోపల బెజి దానికి దానికి ఎలబోకి ఎలబో ఇది తిప్పుతా ఉంటే వైర్ లాక్కుంటాం చక్కగా ఇటు తిప్పుకుంటా వెళ్ళిపోవడమే ఎటు అయితే అటు చక్కగా ఇది లైన్ చుట్టుకుని మెల్ట్ అయిపోతా అది ఏమో తిరుగుతూ ఉంటది తిరుగుతా ఉంటది రన్నింగ్ రన్నింగ్ వేస్తా ఉంటది ఇది వచ్చిన తర్వాత ఇది చేసిన తర్వాత ఇంకా సుఖం అనిపించింది లేకపోతే ఈ పైపు లాక్కుండా ఇంకో మనిషి కావాలి ఇది ఏముంది ఆ బై లాగేజ్ లాక్కుండా ఉంటే తిప్పుకుంటా ఉంటే సొట్టేసుకుంటా సొట్టేసుకుంటా వచ్చేస్తుంది ఇది ఇది ఇచ్చిన తర్వాత బాగుంది ఇంకా ఒకటి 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 ఆలోచన బట్టి మా సొంత ఆలోచనలు బట్టి ఇది ఒకటి ఒకటి తయారు చేసుకుంటున్నామండి అన్నీ ఒకసారి కాకుండా దడిశా ఇది ఎత్తకి ఇది ఎంతవరకు ఈజ్ అవుద్ది ఎంతవరకు పని చేస్తుంది అని ఇంత ఖర్చు పెడుతున్నాం ఏంటని దడిచా ముందర సెట్ అయిపోయింది ఇది ట్రాక్టర్ ఉన్న వాళ్ళు అందరూ ఎవరైనా వేసుకోవచ్చు ఇంకా ఇంకెవరు రాలే ఈ ఏరియాలో ఈ గూడు మండలం ఈ చుట్టుపక్కల మొత్తంలో మందే ఎవరైనా పైతూరు బయటూరు జిల్లాల నుంచి వస్తున్నాయి మన మన ఏరియాలో మీరు ఊరినే కంటితో చూసి చేశాం ఇది అది బాదే బాగుందండి సిస్టం బాగుంది కలిసి వస్తున్నారు లేబర్ కలిసి వస్తున్నారు లేబర్ కలిసి వచ్చే కన్నా స్పెయింగ్ బాగుంది సేలో చక్కగా తడిసిపోకుండా చేనంతా కలుతుందే నువ్వు ఎట్టా కొట్టినా కలిసిపోద్ది ఇది మొన్న కలుపు ముందు కొడతానంటే బ్రహ్మాండం కలుపు ముందుకి కిందగా నేల ముందు కొడతానంటే దానికి యూజ్ చేసి బ్రహ్మాండంగా పనిచేసింది ఒక్క మొక్క కూడా మొలవ నాకు బాగా పెద్ద తడిసిపోయింది నేలంతా ఎక్కడ ఇప్పుడు ఈ మామూలు స్పేర్ అనుకోండి మనుషులు ఇట కొడతారా అది ఇట ఇటా కొట్టినప్పుడు ఏం చెప్తుంది అంటే ఈ గాడి తప్పుకుంటుంది ఆ గాడిలో అట్ట కొట్టినప్పుడు కొంతమంది కొడతారా కొట్నేది సీనియర్లు అనుకోండి ఒకళ్ళు అందరికి అట్టా కొడతారా కలుపు పెరిగిపోతుంది కలుపు ముందు ఎక్కడ పడితే అక్కడే చతుంది ఇది కొట్టిన తర్వాత ఒక పరక కూడమంతా అయిపోయింది అంతా బాగా గుమ్ము లేబర్ అంటే నాకు రెండు ఎంత క్రితం కలుపు ముందుకి ఈ స్పేర్తో కొట్టిన తర్వాత డెబ్బై ఎనభై వేలు అయింది కలుపున ముందు తప్పుకున్నాయి ఎక్కడన్నా ఏదైనా ఉన్నాయి కానీ డెబ్బై ఎనభై వేలైన లక్ష రూపాయలు తేడా లక్ష రూపాయలు తేడా వచ్చింది